చూడండి, మన పక్కింట్లో ఏం జరిగినా మనకు తప్పకుండా తెలుస్తుంది. మనం పట్టించుకోకుండా ఉండలేం. ఇప్పుడు మన పక్కన ఉన్న బంగ్లాదేశ్ విషయం కూడా అంతే. మన సరిహద్దు పక్కనే జరుగుతున్న రాజకీయ గొడవలు, పాలకుల ఎకసెక్కాలు చూస్తే ఏంది స్వామి ఇట్లాంటి తోపు రాజకీయాలు అనిపిస్తుంది. మన దేశం ఎప్పుడూ బంగ్లాదేశ్కు ఒక పెద్దన్న పాత్ర పోషించింది. ఆ దేశం పుట్టుక నుంచి ఆపదలో ఉన్నప్పుడు అండగా నిలబడింది. కానీ ఇప్పుడు అక్కడ జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా కొత్త పాలకులు అనుసరిస్తున్న విధానం చూస్తే పాత స్నేహాన్ని మర్చిపోయి తినే ఇంటికే కన్నం వేయాలని చూస్తున్నట్టు అనిపిస్తోంది. పోయిన సంవత్సరం ఆగస్టు 5వ తారీఖున బంగ్లాదేశ్లో పెద్ద భూకంపం వచ్చినట్టు షేక్ హసీనా గారి ప్రభుత్వం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆమె దేశం వదిలి మన దేశంలో ఆశ్రయం తీసుకున్నారు. ఇది కేవలం అధికారం పోవడం కాదండి, మనకు వాళ్లకు మధ్య దశాబ్దాలుగా ఉన్న సత్సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. ఏమైంది అసలు? మీరు గమనిస్తే ఆమె పోయిన తర్వాత కొత్తగా వచ్చిన పాలకులు వెంటనే మన మీద విషం చిమ్మడం మొదలుపెట్టారు. అదే రేటరిక్ అంటారు కదా, మాటల యుద్ధం. కంటిన్యూస్గా పదే పదే మన మీద ఆరోపణలు, విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఇది ఎలా ఉందంటే, మన ఊళ్ళో ఒక పార్టీ గెలిచినప్పుడు ఓడిన పార్టీ వాళ్ళు ఊరి పెద్ద మనిషి అంటే ఇండియా మీద నిందలు వేసినట్టు, ఆ పెద్ద మనిషి వాళ్ళకే సాయం చేశాడు అందుకే మేము ఓడిపోయాం అని అల్లరి చేసినట్టు. కానీ ఎప్పుడు ఎట్లా సాయం చేశామో చెప్పరు. ఆ గొడవంతా వాళ్ళ అంతర్గతమే. మనమేమో అన్ని మంచి చేయాలని చూస్తే వీళ్ళకు ఏదో పీడకల వచ్చి అది మన వల్లనే వచ్చిందని ఆరోపించినట్టు తయారైంది వ్యవహారం. వాళ్ళు మనల్ని రెండు విషయాల్లో వేలెత్తి చూపారండి. మీరు మా అంతర్గత విషయాల్లో వేలు పెట్టారు, మీరు షేక్ హసీనాకు మద్దతు ఇచ్చారు. మరి ఎవరికి మద్దతు ఇవ్వాలి? అక్కడ ఏం జరుగుతుందో చూడండి. ఒక ఊళ్ళో జరిగిన ఎన్నికల వ్యవహారంలో ఓట్లు దొంగలించారా లేక బ్యాలెట్ పెట్టెలు ఎత్తుకెళ్లారా అనేది ఆ ఊరు వాళ్ళ మధ్య గొడవ. మన పక్కింటి వ్యక్తికి మనకెందుకు సంబంధం? ఎవరు గెలిచి కుర్చీలో కూర్చుంటే మనం వారితో మాట్లాడతాం, అది సరైన పద్ధతి. బంగ్లాదేశ్ ప్రజలు ఒకరిని ఎన్నుకొని కుర్చీలో కూర్చోబెడితే ఆ ఎన్నికల్లో మోసం జరిగినా సరే అది వాళ్ళ అంతర్గతం. ఆ కుర్చీలో ఉన్నవారితోనే కదా మనం డీల్ చేయాలి. ప్రపంచ దేశాలన్నీ అమెరికా, చైనా, ఐరాస అదే చేస్తాయి. అయినా కూడా వీళ్ళు మన మీద లేనిపోని నిందలు వేస్తూ పదే పదే మనల్ని కించపరిచేలా మాట్లాడారు. ఈ మాటల యుద్ధం వల్ల రెండు దేశాల మధ్య ఉన్న పాత బంధం, బలమైన పునాది కదిలిపోయింది. ఈ గొడవల మధ్యలోకి వచ్చారు మహమ్మద్ యూనస్, ప్రస్తుతం చీఫ్ అడ్వైజర్. ఈయన వ్యవహారం ఎలా ఉందంటే ఒక రారాజు లాంటిదన్నమాట. ఫ్రాన్స్లో ఒక రాజు నా తర్వాత ప్రళయం అన్నాడంట. అంటే నేను పోయిన తర్వాత దేశం ఏమైపోయినా నాకేం పట్టిందిలే. యూనస్ గారి మైండ్ సెట్ సరిగ్గా అలాగే ఉందండి. ఆయన శాశ్వతంగా కుర్చీలో కూర్చున్న వ్యక్తి కాదు. తన వయసు, అధికారం కూడా తాత్కాలికమని తెలుసు. అందుకే ఆయన పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ కొద్ది కాలంలో తన అధికారాన్ని పెంపొందించడానికి, ఎన్నికల ద్వారా రాని తన మద్దతును గట్టిపరచుకోవడానికి బంగ్లాదేశ్లోని అత్యంత ప్రమాదకరమైన వర్గాలను మంచి చేసుకుంటున్నారు. ఇవండి, అప్పుడంటే షేక్ హసీనాకు ప్రజల మద్దతు ఉండేది, ఆమెకు ఒక ఓట్ బ్యాంకు ఉండేది. ఇప్పుడు యూనస్కు ఓట్లు లేవు. మరి ఆయన మద్దతు ఎక్కడ వెతుక్కోవాలి? మన ఊళ్ళో ఒక బలహీనమైన రాజకీయ నాయకుడు ఉంటాడండి. ఎలక్షన్లో గెలవడానికి లోకల్ ఫ్యాక్షనిస్టులు, గూండాల సహాయం తీసుకుంటాడు కదా, అచ్చం అలాగే యూనస్ గారు ఇప్పుడు హార్డ్లైన్ ఇస్లామిక్ శక్తులు, రాడికల్ గ్రూపులకు మద్దతు ఆశ్రయమిస్తున్నాడు. ఎందుకంటే ఆ కుర్చీలో కూర్చోబెట్టింది కూడా పరోక్షంగా వాళ్ళే. అందుకే ఆయన వాళ్ళకు పగ్గాలు విప్పి స్వేచ్ఛ ఇచ్చేశారు. ముందు ధైర్యంగా గట్టిగా భారత్ మీద ఆరోపణలు చేశారు. కానీ కొన్నాళ్ళ తర్వాత వాళ్ళకు నెమ్మదిగా జ్ఞానం వచ్చింది. మాటలు మాట్లాడేశాం, డైలాగులు కొట్టేశాం, ఇప్పుడు ఏం చేయాలి అని. ఈ వ్యవహారం ఎలా ఉందంటే ఒక పిల్లి కోపం వచ్చి గోడను గీకినట్టు, కిసియాన్ని బిల్ల కంబానొచ్చే కిసాని పిల్లి గోడను గీకినట్టు అనమాట. పబ్లిక్గా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేశారు. ఇప్పుడు వెనక్కి తగ్గాలంటే సిగ్గు. అందుకే నెమ్మదిగా భారత్పై విషం చిమ్మడం తగ్గించేశారు. ఆ ఉడుము రక్తం చల్లబడింది. తూ అని ఊసి మళ్ళీ దాన్ని నాకడం ఎట్లా అని ఆలోచిస్తున్నారు. ఆ పరువు పోతుందనే భయం వచ్చేసింది. బంగ్లాదేశ్ పొలిటికల్ లీడర్స్ ఒక అంతర్జాతీయ కామెడీ చేస్తున్నారు. అదేంటంటే చికెన్ నెక్, సిలిగురి కారిడార్ సన్నటి మెడ భాగంను కట్ చేస్తామని వెర్రి మాటలు మాట్లాడడం. మ్యాప్ను మీరు చూస్తే బంగ్లాదేశ్ దేశం మూడు వైపులా మన భారతదేశంతో చుట్టబడి ఉంటుంది. ఒకవైపు సముద్రం. ఇది ఎలా ఉందంటే ఒక పెద్ద కోట మధ్యలో ఒక చిన్న ఇల్లు ఉన్నట్టు, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి కోట గోడల్ని కూల్చేస్తాని ధైర్యంగా మాట్లాడినట్టు కదండి. మీకు దారి ఇచ్చింది మేమే, మీ చుట్టూ ఉన్నది మేమే, మీరు కట్ చేస్తామంటున్న దారిని మీరే వాడుకోవాల్సి వస్తుంది అనే విషయాన్ని వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళ మ్యాప్ను తిరిగేసి చూస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ చుట్టూ భారత్ ఉందనే నిజం వాళ్ళకి ఇంకా తెలియట్లేదు. అందుకే ఎకసెక్కాలు ఆపాలి. భూగోళ వాస్తవం మీదే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పాకిస్తాన్ను పిలుద్దాం, ఐఎస్ఐని రప్పిద్దామని డైలాగులు కొట్టారు. పాకిస్తాన్ కానీ ఐఎస్ఐ కానీ వచ్చి బంగ్లాదేశ్కు ఏం చేయగలవు? మహా అయితే ఉగ్రవాదులను పంపగలవు, అంతకు మించి వాళ్ళ సత్తా లేదు. చూడండి, పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే కడుపు నిండా తినడానికి గతిలేని బిచ్చిగాల్లో ఉంది. పాకిస్తాన్ పూర్తిగా దివాలా తీసింది. ఈ విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. పాకిస్తాన్ మీకు డబ్బులు ఇవ్వలేదు, మీతో వ్యాపారము చేయలేదు, మీ 18 కోట్ల మంది ప్రజలకు రోజు తిండి పెట్టలేదు. మీరు డీల్ చేయాల్సింది ఫైనల్గా భారత్తోనే. మీ 4000 కిలోమీటర్ల సరిహద్దు భారత్తోనే ఉంది. మయన్మార్ పరిస్థితి బాగలేదు. భారత్ను కాదని మీరు సముద్రంలో దూకలేరు. మీరు పొరపాటున భారత్తో కట్ ఆఫ్ చేసుకుంటే, సంబంధాలు తెంచుకుంటే మీరు పూర్తిగా నాశనం అయిపోతారు. మీ విదేశీ మారక నిల్వలు అడుగంటాయి. ఆర్థిక వ్యవస్థ నలుగురిలో నవ్వు పాలైంది. ఈ పరిస్థితుల్లో మీ ఎకానమీ నిలబెట్టుకోవడానికి కేవలం భారత్తో వ్యాపారం, స్నేహం మాత్రమే దారి. ఇదంతా తెలిసి కూడా కొత్త పాలకులు రాడికల్ శక్తులు మాటలు తలొగ్గి తమ కాళ్ళ మీద తామే కర్రతో కొట్టుకున్నట్టుంది. షేక్ హసీనా గారి కొడుకు సజీబ్ వాజెద్ జాయ్ ఒక ముఖ్యమైన ప్రకటన చేశాడు. ఈయన గట్టిగా ఏం చెప్పారంటే, మా అమ్మకు అంటే షేక్ హసీనాకు ఆశ్రయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కానీ యూనస్ ప్రభుత్వం మాత్రం లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్, అల్ ఖైదా, ఇస్లామిక్ స్టేట్ లాంటి ఉగ్రవాద సంస్థలకు ఆశ్రయం ఇచ్చి భారత్పై దాడులకు పంపిస్తున్నారు. మన ఊళ్ళో ఒక చెడ్డ మనిషి ఏం చేస్తాడండి? ఊళ్ళో ఉన్న అల్లరి మూకలను పోగేసి వాళ్ళకు తినడానికి దాక్కోవడానికి సాయం చేసి పక్క ఊళ్ళో దొంగతనాలు, గొడవలు చేయిస్తాడు. బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా సరిగ్గా అదే చేస్తుంది. భారత్ వ్యతిరేక శక్తులను పెంచి పోషిస్తుంది. ఈ మొత్తం తీవ్రవాద వ్యవస్థకు అసలు సూత్రధారి ఎవరో తెలుసా?
అదే జమాత్ ఏ ఇస్లామీ. జమాత్ ఏ ఇస్లామీ అనే సంస్థ వీళ్ళందరినీ ఒక తాటిపైకి తెస్తుంది. అస్సాం, మేఘాలయ లాంటి మన ఈశాన్య రాష్ట్రాల వైపు చొరబాటు, పశువుల అక్రమ రవాణా, మనుషుల అక్రమ రవాణా లాంటి చెడ్డ పనులన్నీ బంగ్లాదేశ్ నుంచి జరుగుతున్నాయి. అస్సాం మన ఈశాన్య రాష్ట్రాలకు ఒక గేట్వే లాంటిదండి. అక్కడ బంగ్లాదేశ్లు వచ్చి సెటిల్ అవ్వడం, స్థానిక ప్రజలు భూములను ఆక్రమించడం జరుగుతుంది. అస్సాం ప్రభుత్వం దీనిపై పోరాడుతోంది కూడా. కానీ ఈ రాడికల్ శక్తులను యూనస్ గారు పెంచి పోషించడం వల్ల మన దేశానికి సరిహద్దుల్లో ముప్పు పెరిగిపోయింది. చూడండి, మొహమ్మద్ యూనస్ తన కుర్చీ కోసం, తన తాత్కాలిక పాలన కోసం దేశ భద్రతనే పణంగా పెట్టాడు. యూనస్ గారు మాత్రం ఉద్దేశపూర్వకంగా వాళ్ళని తెచ్చి మద్దతు తీసుకుంటున్నారు. ఎక్కడైతే జమాతే అడుగు పెడుతుందో అక్కడ లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్, అల్ ఖైదా లాంటి సంస్థలు బలంగా పుంజుకుంటాయి. ఇదంతా మన పక్కింట్లోనే జరుగుతుందండి. మన జాతి భద్రతకు ఇది చాలా పెద్ద ముప్పు. ఇదంతా జరిగాక బంగ్లాదేశ్కు తమ తప్పులు నెమ్మదిగా అర్థమవుతుంది. అందుకే కొలంబో సెక్యూరిటీ కాంక్లేవ్లో మన దేశ జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ గారు బంగ్లాదేశ్ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజరీ అయిన ఖలీల్ ఉర్ రెహమాన్ గారిని కలిశారు. ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించారు. దీని అర్థం ఏంటంటే బంగ్లాదేశ్ బుద్ధి తెచ్చుకుంటుంది, భారత్ను కాదని ముందుకు వెళ్ళలేమని, ఆర్థికంగా భౌగోళికంగా మనతోనే డీల్ చేయాలనే వాస్తవాన్ని వాళ్ళు నెమ్మదిగా జీర్ణించుకుంటున్నారు. బంగ్లాదేశ్లో మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా రేపో మాపో ఎప్పుడైనా సరే అండి, అక్కడ భారీ హింస జరగడం ఖాయం. చాలా రక్తం పారబోస్తుంది. ఇది కేవలం ఎన్నికల కోసం, ఒక ప్రభుత్వం మారడం కోసం జరిగే పోరాటం కాదు. ఇది పెత్తనం కోసం జరిగే పోరాటం. ఒకవైపు పాత ప్రభుత్వం షేక్ హసీనా వర్గం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చూస్తే, మరోవైపు కొత్త పాలకులు యూనస్ వర్గం రాడికల్ శక్తులను ఉసిగొలిపారు. ఇక్కడ అధికారం చేజిక్కించుకోవాలని, తమ సిద్ధాంతాన్ని బంగ్లాదేశ్లో పూర్తిగా అమలు చేయాలని ఈ రాడికల్ ఇస్లామిక్ శక్తులు తీవ్రంగా పోరాడతాయి. వీళ్లకు స్వేచ్ఛ ఇచ్చిన యూనస్ పాలన ఈ పోరాటాన్ని అడ్డుకోలేదు. అందుకే ఎన్నికలు రక్తపాతంతో నిండిపోవడం ఖాయం. ఈ కల్లోలం మన పక్కనే జరుగుతుంది. మన ప్రభుత్వం, మన సరిహద్దుదారులు అప్రమత్తంగా ఉండాలి. సో భయ్య, బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ పరిణామాలు కేవలం పొరుగు దేశం వ్యవహారాలుగా తీసిపారేయడానికి లేదు. ఆర్థికంగా బలహీనపడి రాజకీయంగా కల్లోలం చెంది తీవ్రవాద శక్తులకు అడ్డుగా మారితే ఆ ముప్పు నేరుగా మన ఈశాన్య రాష్ట్రాలపై పడుతుంది. మనం అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయంలో గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ మొత్తం విశ్లేషణపై మీ అభిప్రాయం ఏమిటి? ఈ పరిస్థితి భారత్ ఎలా ఎదుర్కోవాలని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరొక విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.